కొంచెం.
రెడీయా? హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్ కింద వెళ్ళాలి కదండి, అది మన ముకుందా జ్యువెలర్స్ అని చెప్తాను నేను. ఎందుకు అంటారా? ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది కేవలం టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవు. ఈ ప్రపంచంలో ఎక్కడున్నా కానీ మీకు నచ్చిన ఐటమ్ని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీకు నెంబర్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీయండి, ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించండి. ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోండి. సో అంతేకాదండి, మన ముకుందా జ్యువెలర్స్లో తరుగు మంజూరి లేకుండా కూడా ఐటమ్ తీసుకెళ్ళచ్చు. ఎలాగా అనుకున్నారా? మన స్కీమ్లో జాయిన్ అయిపోండి. వన్ మంత్ బోనస్తో పాటు చక్కగా తరుగు మంజూరు లేకుండా ఒక ఐటమ్ అయితే తీసుకెళ్ళచ్చు. సో మన మేకింగ్ ఛార్జెస్ లేకుండా విఏ చాలా తక్కువతో మంచి మంచి ఐటమ్స్ని చాలా చాలా లైట్ వెయిట్లో అందిస్తున్న Mukunda jewellers first ever factory outlet అండి. సో ఇంత మంచి అవకాశాలు అందిస్తున్నటువంటి చక్కటి ముకుందా జ్యువెలర్స్ బంగారానికి షోరూమ్కే కదా షోరూమే కదండి. అందుకని ఈ రోజు మీకు ఎయిటీన్ క్యారెట్స్లో మంచి నగలైతే చూపించబోతున్నాను. నక్లెస్లు చూసేయండి. హలో అమ్మా, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నారు సార్? మీరు బాగున్నారు
చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అమ్మా. సో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఫస్ట్ దీని గురించి చూద్దాం.
సార్. ఇది మన కంప్లీట్ డైమండ్ వర్క్లో వస్తుంది sir.
Okay,
Eighteen carat but stone మాత్రం మనకి సీజెడ్ వస్తుంది సార్. డైమండ్ ప్లేస్లో సీజెడ్స్ వస్తుంది.
ఓకే, సీజెడ్స్ వస్తాయి. ఓకే,
ఇదంతా మనకి ఫ్యూజన్ ఫ్యాన్సీ కలెక్షన్ సార్ మనకి.
అవును, చాలా బాగుంది colour combination.
Emerald and blue stones combination వచ్చింది.
Okay
మొత్తం rose gold and yellow gold combination white gold type వచ్చింది సార్ ఇది.
ఓకే నెట్ వెయిట్ ఎంత ఉందమ్మా టోటల్ సెట్తోనే?
విత్ విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది సార్ మనకి. Net weight fifty three grams.
Fifty three grams with ear rings.
అవును సార్, హ్యాంగింగ్స్
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చితే ఆ సెట్ అంతా ఒకసారి దూరంగా చూడండి, క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇది భలేగా ఉంది అసలు, gold and diamond combination ఉంది.
diamond type వస్తుంది సార్ మనకి ఇది కూడా.
ఎస్, డైమండ్లోనే గోల్డ్ షేడెడ్ లాగా.
ఇది మనకి ఎయిటీన్ క్యారెట్లోనే డైమండ్ వర్క్ సీజర్స్తో వస్తుంది సార్ మనకి.
ఓకే ఓకే,
చిన్న హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి.
చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఎయిటీన్ గ్రామ్స్ వస్తుంది సార్ మనకి.
డిజైన్ ఎంత బాగుందో చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎంత ఎయిటీ ఎంత వస్తుందమ్మా?
Eighteen grams విత్ హ్యాంగింగ్స్తో.
eighteen grams అండి. చూడండి సెట్ అంతా విత్ హ్యాంగింగ్స్, ఇయర్ రింగ్స్తో కలిపి ఎయిటీన్ గ్రామ్స్ అండి. So next eighteen carats rose gold.
ఇది ఇది ఫ్లో ఇది ఫ్లోరల్ టైప్ అంటే హ్యాంగింగ్ ఇలా వచ్చినట్టు వస్తుంది సార్ మనకి హ్యాంగింగ్స్తో.
Okay
ఎమరాల్డ్స్ అండ్ సీజెడ్ కాంబినేషన్లో డైమండ్ వర్క్ వస్తుంది.
ఓకే,
గోల్డ్ వెయిట్ వచ్చరికి ఇది కూడా ఎయిటీన్ గ్రామ్స్ వస్తుంది sir.
eighteen grams ear రింగ్స్తో కలిపి.
అవును సార్, ఎయిటీన్ grams వస్తుంది.
Okay, నెక్స్ట్
ఇదంతా మనకి షేప్డ్ స్టోన్స్తో వస్తుంది సార్ మనకి, with emerald stones pear shape వచ్చి ఇది మనకి థర్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది సార్ మనకి gold weight.
okay ఓకే thirty eight grams అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఇది సేమ్ నియర్ బై ఉంటుంది
సో ఇది కూడా చూడండి, రెండు చూడండి సేమ్, కొంచెం షేప్ తేడా అన్నమాట. స్టోన్ ఇది వచ్చేసి, అది వచ్చేసి స్క్వేరా,
రెండు. ఇది పియర్ సార్, ఇది ఓవెల్ వస్తుంది సార్.
లేయర్ తక్కువ. ఓకే, సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. ఇంకా ఇలాంటి బోల్డ్ అండ్ కలెక్షన్ అయితే మన ముకుందా జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉందండి. మన ముకుందా జ్యువెలర్స్ వచ్చేసి kothapet, Kukatpally, అలాగే khammam Wyra రోడ్లో ఉందండి. సో జస్ట్ మంచిగా అయితే మీకు చూపిస్తున్నాం మచ్చిగా అంతే. సో ఇంకా చాలా కలెక్షన్ మీకోసం ఎదురు చూస్తుంది. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకునే విధానాన్ని మళ్ళీ చెప్తున్నాను. కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి, నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మన ముకుందా జ్యువెలర్స్ నిర్వర్తిస్తున్న మంచి కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేసి కానుకలు కూడా మీరు పొందాలనుకుంటే మీరు ఏం చేయాలనేది ఒకసారి ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి, Mukunda jewellers Khammam Kothapet. So ఖచ్చితంగా దాంట్లో మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఖచ్చితంగా మీ ఇంటికి కూడా కానుకలు వస్తాయి. Thank you so much.